గుంతకల్లు పట్టణ ఏరియా ఆసుపత్రి రక్తనిధి కేంద్రం ఏర్పాటు చేయాలని MLA JitendraGowd పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు. గుంతకల్లు పట్టణానికి సంబంధించి ఒక లక్ష యాభై వేల మంది జనాభా ఉన్నారని, అయితే వారంతా వైద్య సేవల కోసం ఏరియా ఆసుపత్రికి వస్తూ ఉంటారని అన్నారు. గుత్తి, గుంతకల్లు పట్టణాలకు జాతీయ రహదారి దగ్గరగా ఉందని, పలు సందర్భాల్లో ప్రమాదాలు జరిగినప్పుడు అధిక రక్తస్రావంతో అనేక మంది చనిపోతున్నారని అన్నారు. గుంతకల్లు ఏరియా ఆసుపత్రిలో రక్తనిధి కేంద్రం ఏర్పాటు చేసినట్లయితే రోగులకు, ప్రమాదాల బారిన పడిన క్షతగాత్రులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. స్పందించిన ఏపీ మంత్రి కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ సాధ్యమైనంత త్వరలో గుంతకల్లు ఏరియా ఆసుపత్రికి రక్తనిధి కేంద్రం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు.
జితేందర్ గౌడ్.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, మా నియోజకవర్గం కేంద్రంలోని గుంతకల్ పట్టణంలో ఏరియా హాస్పిటల్ ఉంది అధ్యక్ష. వంద పడకల ఏరియా హాస్పిటల్. గుంతకల్ పట్టణానికి ఈ రెండు జాతీయ రహదారులు కూడా దగ్గరలోనే ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో దగ్గర దగ్గర లక్ష యాభై వేల జనాభా కూడా ఉంది అధ్యక్ష. చుట్టుపక్కల గ్రామస్తులంతా ఆ ఏరియా హాస్పిటల్ అయినా ఏదైనా వైద్యం కావాలనుకుంటే ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. మరి ఈ రహదారుల వల్ల కొన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నా వాళ్ళు ప్రమాదకరంలో ఉన్నప్పుడు హాస్పిటల్కి తెస్తే అక్కడ రక్తప్రవాహం జరుగుతున్నప్పుడు దానిని అక్కడ వైద్యం చేయలేక పక్కన జిల్లాల్లోని కర్నూలు, అనంతపురం అనంతపురం పంపాల్సి వస్తుంది అధ్యక్ష. కనుక బ్లడ్ బ్యాంకును ఒకటి ఏరియా హాస్పిటల్కి శాంక్షన్ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను.
మినిస్టర్ గారు.